సార్, ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఒక మన ఉమ్మడి రాష్ట్రం అంత ఉండొచ్చు.
పాలకులు చేయరు.
పాకిస్తాన్ ఎందుకు, ఏం చూసుకొని పాకిస్తాన్ ఇంతగానము ఉరుకులాడుతుంది సార్?
ఏం చూసుకొని ఏముండదు ఇక్కడ. ఏం చూసుకొని వాళ్ళ వాళ్ళ వెనుక ఉన్న శక్తి, వాళ్ళ వెనుక ఉన్న శక్తి ఆయుధ సంపత్తి కావచ్చు, లేకపోతే ఇంకా అనేక రకాలుగా వాళ్ళకి అందించే బలం ఏదైతే ఉంటుందో వాళ్ళకి అందిస్తారు.
భారతదేశం కంటే ఎక్కువ ఉంటుందా సార్ పాకిస్తాన్
ఏ విషయంలో
వాళ్ళ శక్తి?
అంటే మనం అట్లా శక్తిని కొలమానంగా చూడలేము. కానీ కొట్లాడతారు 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 వాళ్ళు కూడా కొట్లాడతారు.
ఆయుధాలు ఆయుధాలు కానీ
కానీ ఇప్పుడు ఏదైతే ఈ భూభాగ సమస్య ఉన్నదో,
కాశ్మీర్
కాశ్మీర్ భూభాగానికి సంబంధించిన సమస్య ఉంది, ఇది అంతిమంగా మళ్ళా మనం ఇప్పుడు ఏదైతే మావోయిస్ట్ పార్టీ విషయంలో మాట్లాడుకున్నట్టే చర్చల ద్వారానే పరిష్కారం జరుగుతుంది. ఆ చర్చలు స్వార్థ ప్రయోజనాలతోటి ముడిపెట్టకుండా ఉంటేనే పరిష్కారం జరుగుతుంది. రాజకీయ ప్రయోజనాలతో ముడిపెట్టకుండా ఉంటేనే పరిష్కారం జరుగుతుంది. ఏమంత పెద్ద విషయమా? పెద్ద విషయం కాదు. వీళ్ళకి ఏంటంటే ఎప్పటికీ ఇది ఇట్టనే ఉండాలి. ఇట్టనే ఉంటే పాకిస్తాన్ పాలకులకు ఉపయోగమే, ఇండియా పాలకులకు ఉపయోగమే. సరిహద్దు సమస్యలు, భారత సరిహద్దు సమస్యలు ఏవైతే ఉన్నాయో బంగ్లాదేశ్ విషయంలోనైనా, చైనా విషయంలోనైనా, పాకిస్తాన్ విషయంలోనైనా, ఎవరి విషయంలోనైనా సరే ఎప్పటికీ అది సమస్య సమస్యగానే ఉండాలి అనేదే ప్రభుత్వాలు కోరుకుంటాయి, పాలక వర్గాలు కోరుకుంటాయి. అంతర్గత సంక్షోభాన్ని దారి మళ్లించాలంటే సరిహద్దు సమస్యను ముందు తీసుకురావాలి. భారత ప్రజల ప్రధాన సమస్యల ఏజెండాని పక్కా దారి పట్టియాలంటే సరిహద్దు సమస్యను తీసుకురావాలి. లేకపోతే ఏమవుతుంది? ఇవాళ మళ్ళీ ఒక నెల రోజులు, రెండు నెలలు, మూడు నెలలు అందరం దాని గురించే మాట్లాడుకుంటాం. ఏమైంది? ఇప్పటి వరకు యుద్ధాలు చేసినాం, చాలాసార్లు చేసినాం. భారత ప్రభుత్వం చాలా సందర్భాలు యుద్ధాలు చేసింది. ఏమైంది? సమస్య పరిష్కారం అయిందా? అందుకనే ఇక్కడ ఆదివాసీల విషయంలో కూడా మేము అదే చెప్తున్నాము. మీరు యుద్ధం చేస్తారు కావచ్చు, లేకపోతే మీరు చంపుతారు కావచ్చు, లేకపోతే గెలిచినామని అనుకుంటారు కావచ్చు, కానీ సమస్య సమస్య పరిష్కారం ఇక్కడ అవుతుందా? అయిందా? నువ్వు మనం మనం అంతకుముందు చేశారు కదా, పరిష్కారం అయిందా? మరి కాశ్మీర్ సరిహద్దుల్లో చేయలేదా? పాకిస్తాన్ సరిహద్దుల్లో చేయలేదా?
చేసినారు సార్
ఇదే సర్జికల్ స్ట్రైక్ అని అదని ఇదని చేసింది కదా పుల్వామా అప్పుడు.
పుల్వామా అప్పుడు.
మరి ఏమైంది? మరి ఎందుకు పరిష్కారం కాలే? మళ్ళీ పహల్గామ్ రూపంలో మళ్ళీ ఎందుకు వచ్చింది?
ఇక్కడ కూడా ఏమైనా రాజకీయ కోణం ఉందంటారు సార్ మోదీకి సంబంధించి భారతీయ జనతా పార్టీది?
ఉంటుంది.
ఖచ్చితంగా
అచ్చి ఇగో మీరు ఏదైనా తీసుకోండి, ఖచ్చితంగా
అంటే వాళ్ళు కోరుకుంటారా జనాలు, అంటే ప్రజలు ఈ విధంగా చనిపోతారని తెలిసి కూడా రాజకీయాలకు వాడుకుంటారా?
అంత వాడింది వాడుకోరు, ఖచ్చితంగా వాడుకుంటారు.
దాంట్లో ఏమీ అనుమానం లేదు. ఇప్పుడు వాళ్ళు కాల్పుల విరమణ చేసిండ్రు, బలగాలం పంపి ఎందుకు వాళ్ళు చనిపోతాడు చేయడం ఎందుకు పంపుతున్నావు? ఆడ అప్పటికే వాళ్ళు చెప్తున్నారు కదా, ల్యాండ్ మైన్స్ ఉన్నాయి, బాంబులు పేలుతాయి, భీకరమైన పరిస్థితులు వస్తాయి, నష్టం జరుగుతుంది, ఎవరు రాకుర్రు అని కూడా చెప్తున్నారు. ఎందుకు పంపుతున్నారు? సస్తే వాళ్ళకి ఏమవుతుంది? జవాన్లు చచ్చిండ్రు, బలగాలు చచ్చినాయి, ఓ దాని పెద్దగా ఇది చేస్తారు. అసలు నాకు నిన్న నేను టీవీలలో చూసిన, అక్కడ పోయి భారతదేశ జెండాని అక్కడ ఏర్పాటు చేశారు. అరే భారతదేశ జెండాని ఎక్కడ ఏర్పాటు చేయాలా? ఎక్కడ నాటాలా? కర్రెగుట్టల మీదనా? అరే డెబ్బై ఐదు సంవత్సరాలుగా భారత భూభాగంలో, మధ్య భారతదేశంలో ఉన్నటువంటి భూభాగంలో పోయి ఆ భూభాగం ఇంకా నాదని ఇప్పుడు చెప్పుకోవాలనా? డెబ్బై ఐదేళ్ళ నుంచి ఈ భూభాగం నాదని నీకు సోయలేదా? అంటే ఇప్పటివరకు ఈ భూభాగం నీదని నీకు తెలియదా? ఎక్కడ చేయాలా? ఎక్కడ జెండా పాతాలా? భారత సరిహద్దుల్లో ఉన్న కాడికి పోయి మన విజయం సాధించి అక్కడ మన జెండా నాటాల. ఓ ఇక్కడికి వచ్చి జెండా నాటి ఓ పేద విజయం అని చెప్పి దాన్ని ఏదో మీడియాలో ప్రచారం చేసుకొని, అరే వాళ్ళు భారతీయులు, వాళ్ళు భరతమాత బిడ్డలు, వాళ్ళు వాళ్ళు ఏమైనా పాకిస్తానీలా, వాళ్ళేమైనా బంగ్లాదేశీలా, వాళ్ళు ఏమైనా చైనా చైనా దేశానికి సంబంధించిన పౌరులా? అరే నీ బిడ్డలు
సార్ ఇండియాకి సంబంధించి సరిహద్దుల్లో ఇంకా కరెక్ట్ సరిహద్దులు లేవా సార్? ఇంకా
చేసుకుంటే అవుతుంది, ఎందుకు ఉండదు?
ఎందుకు సార్ అంటే ఇప్పటికే ఉగ్రవాదులు అందరూ చొరబడుతున్నారు సరైన.
చొరబడ్డప్పుడు మరి చొరబడ్డప్పుడు ఏం చేసినావు? చొరబడ్డప్పుడు ఏం చేసినావు? నీ బలగాలు ఏం చేసినాయి? నీ ఇంటెలిజెన్స్ ఏం చేసింది? నీ రక్షణ శాఖ ఏం చేసింది?
పైగా మొన్న జరిగిన దాడి ప్లేస్ కూడా
ఇప్పుడు చాలా బలవంతులు అంటున్నావు కదా, మా వాళ్ళు చాలా గొప్పోళ్ళు, చాలా బలవంతులు. ఇంత టెక్నాలజీ పెరిగిన తర్వాత ఏం చేసినావు?
అక్కడ ఎందుకు సార్ రక్షణ కానీ పోలీసులు కానీ సిబ్బంది ఎందుకు లేరంటారు అక్కడ, జవాన్లు కానీ మొన్న జరిగిన పహల్గామ్ అటాక్ దగ్గర?
ఇక మనము చూడాలా, ఇంకా దాని మీద అనేక రకాల కథనాలు వస్తున్నాయి.
అంటే ఎత్తు ఉండి లోయలోకి పోవడము, కేవలం గుర్రాలు నడకదారే ఉంది, వాహన రాకపోకలు కూడా లేవు.
అంటే రాకపోకలు లేనంత మాత్రాన అక్కడ బలగాలు ఉండవు, ఇంటెలిజెన్సీ ఉండదు. కాశ్మీరే ఒక యుద్ధ భూమి.
ఖచ్చితంగా ఉండాలి కదా సార్ అక్కడ.
కానీ నీ ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది? భారత సరిహద్దుల్లోంచి వాళ్ళు ఎట్లా చొరబడ్డారు దేశంలోకి? పాకిస్తాన్ నుంచి ఎట్లా చొరబడ్డారు? ఎక్కడి నుంచి వచ్చిండ్రు? ఎట్లా వచ్చిండ్రు? నీ ఇంటెలిజెన్స్ ఏమైంది? నీ ఐబీ ఏమైంది? నీ ఎన్ఐ ఏమైంది? నీ బలగాలు ఏమైనాయి? ఏమైనట్టు?
వాళ్ళు ఎప్పుడో వచ్చిండ్రు అంటారు, వందల సంఖ్యలో వచ్చిండ్రు అంటారు. ఎట్లా వస్తారు వందల సంఖ్యలో? కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే దీన్ని రాజకీయ కోణంలో చూడకుండా, రాజకీయ ప్రయోజనాల కోణంలో చూడకుండా దేశ రక్షణ కోణంలో చూస్తే సమస్య పరిష్కారం అవుతుంది.
అంతేనా సార్?
దేశ భద్రత కోణంలో చూస్తే సమస్య పరిష్కారం అవుతుంది. లేదు మీరు రాజకీయాలకు వాడుకుంటా అంటే ఇట్లనే ఉంటుంది. ఎన్ని ఇట్లనే మొన్న అంతకుముందు ఏంటిది అది, పహల్గామ్ కంటే ముందు పహల్గామ్ కంటే ముందు జరిగిన సర్జికల్ స్ట్రైక్ జరిగింది కదా, పుల్వామా అవుతుంది, ఇప్పుడు పహల్గామ్ అవుతుంది, రేపు ఇంకోటి అవుతుంది, ఇట్లనేగా.
పుల్వామా సర్జికల్ స్ట్రైక్ సమస్య మాత్రం పరిష్కారం కాదు.
అంతే కదా మరి, అంతే కదా. కాబట్టి వీటన్నిటికీ ప ఒక ఫుల్ స్టాప్ పెట్టాలంటే, పరిష్కారం దిశగా ముందుకు పోవాలంటే ఖచ్చితంగా స్వార్థానికి రాజకీయాలకి ముడిపెట్టకుండా భారతదేశ భద్రతకి, భారతదేశ ప్రజల యోగక్షేమాల దృష్టిలో పెట్టుకొని పనిచేస్తే, ఇక్కడ ఇది హిందూ ముస్లిం గొడవగా చేయొద్దు దీన్ని. భారత ప్రజల భద్రతగా చూడాలి, భారత ప్రజల క్షేమం కోసం చూడాలి. హిందూ ముస్లిం గొడవ చేస్తే ఎట్లా? అటువైపు ఆలోచించొద్దు కదా. హిందువైనా ముస్లిం అయినా భారతదేశంలో అన్ని మతాల వాళ్ళు భారతీయులు కదా.
సార్ ఫైనల్గా మన బీఆర్ఎస్ సభకు సంబంధించి ఆ సభ పార్టీ ఆవిర్భావ దినోత్సవమే కదా, దీనికి సంబంధించి మొట్టమొదట మీరు అన్నట్టు జలదృశ్యం తన సొంత ఇల్లు కేటాయించినటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పేరును కానీ లేదా ప్రొఫెసర్ జయశంకర్ గారి పేరును కానీ ఎందుకు కేసీఆర్ అసలు విస్మరించిండు, ప్రస్తావించలేదు?
ఇక ఇప్పుడు రాజకీయ నాయకులు అది ఇప్పుడు ఇరవై ఏళ్ళు గడిచిన తర్వాత ఇంకేం ఏం మాట్లాడతారు?
ప్రస్తావిస్తారు కదా సార్, మొట్టమొదట షెల్టర్ ఇచ్చింది
నేను అందుకనే పదే పదే చెప్తాను, పదే పదే చెప్పేది ఒకటే, వాళ్ళు వాళ్ళ ప్రయోజనం దృష్టిలో పెట్టుకొని ప్రజల యొక్క ప్రజలు ఈరోజు దేని గురించి మాట్లాడుకుంటారు, ఏ విష ఏ విషయాలను ఎక్కువ చర్చిస్తున్నారనే దాని మీదనే వాళ్ళు ఎక్కువ ఫోకస్ పెడతారు. ఇప్పుడు ఆ జయశంకర్ గురించి మాట్లాడుతాను, కొండ లక్ష్మణ్ గురించి మాట్లాడుతాను, లేకపోతే పార్టీ ఆవిర్భావానికి ముందు మాలాంటి వాళ్ళం మేము అందరం ఏదైతే మా మొత్తం మా జీవితాన్ని తాకట్టు పెట్టి, మా వయసుని ఆర్థికాన్ని అన్ని తాకట్టు పెట్టి మేమేమైతే చేసినామో ఇవన్నీ ఎందుకు ప్రస్తావిస్తారు? ఎందుకు ప్రస్తావిస్తారు?
ఇప్పుడు ఉందా సార్ జల?
ఇన్నాయంటోడు ఇప్పుడు ఇన్నాయంటోడు కోన్కిస్కాగాడు ఏం అవసరం ప్రస్తావిస్తే ఏమన్నా ఆయనకు వచ్చే ఏమన్నా ఒరిగేది ఉన్నదా? ఆయన ఆయన ఒక సూపర్ మ్యాన్ అనుకుంటాడు. మీ ఇక మిగతా వాళ్ళందరినీ ప్రస్తావిస్తే పది మంది సూపర్ మ్యాన్ సృష్టిస్తారు కదా, వంద మంది సూపర్ మ్యాన్లని సృష్టిస్తే ఆయన సూపర్ మ్యాన్ ఎట్లయితాడు?
కానీ అన్నం పెట్టిన మర్చిపోదు కదా సార్ ఫస్ట్. కొండా లక్ష్మణ్ బాపూజీ ఇచ్చిన ఇల్లు ఏదైతుందో సార్ పాట జలదృశ్యం, అది దాని పరిస్థితి ఏంటి సార్, ఏమైంది ఇప్పుడు అది?
ఏమున్నది చూస్తాం కదా మనం, ఏదో అమరవీరుల కోసం అని చేసి ఏదో చేసిండ్రు, వాళ్ళ జ్ఞాపకం ఏదో హడావుడిగా అప్పుడు ఎన్నికలకు ముందు ఏదో చేసిండ్రు. కానీ ఇప్పుడు ఎక్కడ వేసినా గొంగడు అక్కడే. అది వాళ్ళు అట్లే చేసిండ్రు. కొత్త వచ్చిన ప్రభుత్వం పదహారు నెలలు అయినా కానీ ఇప్పటికి దాని మీద పట్టింపు లేదు. దాని కనీసం అమరవీరుల జ్ఞాపకార్థం ఉద్యమకారుల ఆకాంక్షల కోసమని ఏర్పాటు చేసి ఎవరో ఒక స్వచ్ఛంద సంస్థ అమరవీరుల కోసం ఏదైతే లేకపోతే ఉద్యమకారుల కోసం స్వచ్ఛంద సంస్థను ఏర్పాటు చేసి, అదే ఏర్పాటు చేసి వాళ్ళకి అప్పచెప్తే
ఇప్పుడు సెక్రటేరియట్ ముందు అదేనా సార్ ఇప్పుడు దీపం అది నిరుపయోగంగా ఉందా? యూజ్ చేస్తలేరు, పైన మాత్రం ఒక దీపం.
అంతే అంతే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కట్టినది ఇది ఏమి కాకుండా ఇప్పుడు
అంతకుముందు కొండ కొండ లక్ష్మణ్ బాపూజీ ఓనా సార్ అది?
సరే ఏదో వివాదాలు ఉన్నాయి, అది అది హుసేన్ సార్ ఆయన ఎప్పటి నుంచో, ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ఉన్నాడు అది.
కానీ ఆయన సొంత మొత్తానికి ఆయన ఇల్లు అది.
సరిగా అది ఆయనకి డాక్యుమెంట్లు ఏమంటారు ఏదో అంటారు, ఏది ఏమైనా ఆయన సుదీర్ఘకాలం ఆయన అక్కడనే ఉన్నాడు.
ఆయన ఇల్లు కూడా అదే.
ఆయన ఇల్లు కూడా అదే. మేము పార్టీ ఆవిర్భావం ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల ఒకటి ప్రారంభోత్సవానికి ఒక పదిహేను రోజుల ముందే ఆయన అక్కడ ఖాళీ చేసి బయటికి పోయాడు.
ఓకే, ఎంత సార్ ఏరియా ఎన్ని గజాలు ఉంటుంది మీకు తెలిసి?
అప్పటిదాకా ఆయనే ఉన్నాడు అక్కడ. ఓ చాలా ఎకరాలు, గజాలే ఎకరాలు అది.
ఎకరాలు.
కాబట్టి ఇక ఇప్పుడు ఏదో అంటారు చూడు మన పెద్దలు, ఒడ్డు చేరేదాకా ఓడమల్లన్న, ఒడ్డు చేరిన తర్వాత బోడమల్లన్న అంటే అంతే ఉంటాయి. మనం అటువైపు నాలాంటి వాళ్ళమైతే మేము అటువైపు ఆలోచించాం. మన ధర్మంగా మనం మనం ఏం చేయాలో అది చేసినాం.
సార్
ఇక రాజకీయ నాయకులు వాళ్ళ వాళ్ళ ప్రయోజనాలు వాళ్ళు ఉపయోగించుకుంటారు, ఇవన్నీ జరుగుతాయి. తెలంగాణ బాగు కోసం, తెలంగాణ ప్రజల బాగు కోసం మనం పనిచేసినాం, అంతే ఆలోచిస్తాం. సరే, దీంట్లో కొంతమంది లాభపడతారు, కొంతమంది పదవులు వస్తాయి, కొంతమందికి కోట్ల రూపాయలు సంపాదించుకుంటారు, ఇవన్నీ ఉంటాయి. కానీ అది అది అటువైపు ఆలోచించకుండా ఇప్పటికి కూడా మాలాంటి వాళ్ళందరం ఆలోచించేది ఏంటంటే తెలంగాణ ఉద్యమ ఆకాంక్షలు నెరవేర్చుకోవాలి, అమరవీరుల ఆశయాలు నెరవేర్చుకోవాలనేదే మా ప్రాధాన్యత.
రైట్ సార్, ధన్యవాదాలు సార్.